నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అయితే అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో మీ కృషికి తగినటువంటి గుర్తింపు, గౌరవాలు కలిసి వస్తుంటాయి. చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని మీరు అశ్రద్ధ చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, సింధూరముతో స్వామివారికి అలంకరణ చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు ఈరోజు వేరువేరు రూపాలలో అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం ద్వారా కొన్ని రకాల నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితులు ఏర్పడకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి విభేదాలు, వివాదాలు తలెత్తకుండా మీరు జాగ్రత్త పడుతుండాలి. ఆరోగ్యపు అలాగే ఆహారపు అలవాట్ల విషయంలో ఏమాత్రం కూడా మీరు నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం, పసుపు రంగు వస్త్రాలు సమర్పణ చేయటం మంచిది. మిథున రాశి వాళ్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలకు సంబంధించినటువంటి అంశాల్లో స్నేహితుల నుండి చక్కని సహకారాన్ని పొందుతుంటారు. కార్యరంగంలో ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో శాంతి, సౌభ్రాతృత్వాలు ఏర్పడుతుంటాయి. అనుకూలమైనటువంటి పనులు చేపట్టి ప్రయోజనాలను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికతో పూజించటం, ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి ఫలములు సమర్పణ చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు వేరువేరు రూపాలలో మీ భావోద్వేగాలను జాగ్రత్తగా మీరు వ్యక్తీకరిస్తూ ఉండాలి. వాటిని సమర్థవంతంగా మీరు నిలుపు చేసుకోవటం, అలాగే మీ యొక్క భావోద్రేకాలను నియంత్రణ చేసుకోవటం వలన చక్కని శుభ ఫలితాలు పొందుతుంటారు. కుటుంబ సభ్యుల మధ్య స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సంఘపరమైనటువంటి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలుగా మీరు వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజ చేయటం, అలాగే తెలుపు రంగు పుష్పాలతో పూజ చేయటం మంచిది.
సింహరాశి వాళ్లకు ఈరోజు వేరువేరు రూపాలలో గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో తిరిగి వాటిని ప్రారంభించుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతనమైనటువంటి ఆలోచన విధానాలతో పెట్టుబడుల గురించి కాస్త మీరు స్పందించేటటువంటి అవకాశాలుంటాయి. శుభ కార్యక్రమపరమైనటువంటి చర్చలు కొనసాగుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయటం, పేదవారికి వస్త్రదానం చేయటం మంచిది. కన్యారాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక విషయాల్లో నూతనమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే పెద్దవారు మీకు చక్కని విలువను, చక్కని గౌరవాలను కూడా ఇస్తుంటుంటారు. వాటిని మీరు నిలుపుకునేటటువంటి ప్రయత్నం తప్పనిసరిగా మీరు చేస్తుండాలి. ప్రయాణాలకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి పుష్పాలతో పూజించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. తులారాశి వాళ్లకు ఈరోజు వేరు వేరు రూపాలలో ఏవైతే మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటాయో అవి చేపట్టడం, పూర్తి చేయటం కూడా జరుగుతుంది. కుటుంబ పరంగా ఇబ్బందులు తొలగిపోతుంటాయి. నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించాలన్న తపన ఏర్పడుతుంది. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించటం, పేదవారికి వస్త్రదానం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఏవైతే కొన్ని రకాల సమస్యలు ఇప్పటికే మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయో, పాత సమస్యలు, వాటిని చక్కగా అధిగమించుకోగలుగుతారు. దాటికి వేసి మంచి ఉన్నత స్థితికి మీరు చేరుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని సమస్యలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా వాటిని పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, అలాగే దేవాలయంలో నువ్వుల నూనెను దీపారాధనకు సమర్పణ చేయటం మంచిది.
వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థిక విషయాల్లో సాధారణం కంటే కాస్త అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఆత్మవిశ్వాసం ఏదైతే మీకు నమ్మకంగా ఉంటుందో మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కొన్ని రకాల సమస్యలు మీకు తెలియకుండానే తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించటం మంచిది. మకర రాశి వారు ఈరోజు పనుల్లో తాము ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తుండాలి. కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో కావచ్చు, బంధువులు, స్నేహితులతో కావచ్చు, మీకున్నటువంటి సంబంధాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. వ్యాపారంలో నిర్వహించే ఆర్థిక కార్యక్రమాలన్నీ కూడా సజావుగా కొనసాగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణ చేయటం, నవగ్రహ స్తోత్ర పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానాలు అందుతుంటాయి. వివిధ రూపాల్లో వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల వాదోపవాదములు, ఆధిపత్య ధోరణులు పెరుగుతూ ఉంటాయి. అలాగే సాధ్యమైనంత వరకు అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండండి. కార్యరంగంలో మీ ప్రతిభను నిరూపించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరుడికి రుద్రాభిషేకమును నిర్వహించుకోండి. మీనరాశి వాళ్లకు ఈరోజు ఏవైతే ఆర్థికపరమైనటువంటి లాభాలు ఉంటుంటాయో వాటిని చక్కగా స్వీకరించగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలు, శుభవార్తలుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. మంచి ప్రయోజనాలు, ప్రశాంతతను పొందగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి వస్త్రములు సమర్పణ చేయటం, అర్చన నిర్వహించుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.